హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ?
అమ్మాయి సో మొత్తానికి మన కక్కరాయ పిల్లల్ని అయితే పెద్ద చేశాను. సేమ్ చూడండి, మన కక్కరాయ కలర్ వచ్చింది పుంజు. అది కావాలని కోరుకున్నాను, లాస్ట్ వీడియోలాగా అన్నాను కదా, మొత్తానికి పడింది. ఈసారి మనకి పెట్టలు కూడా వస్తాయి. నాకు తెలిసి గతంలో కూడా పడే ఉంటాయి, కానీ నేను సేవ్ చేసుకోలేకపోయాను కాబట్టి తెలియలేదు. మనకి ఫైనల్గా మిగిలింది ఒకటే కదా పెట్ట. సో దాన్ని చూపిస్తాను. ఆల్రెడీ ఇప్పుడు గుడ్లు అయితే పెడుతుంది, త్వరలో పొదుగుడికి వస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ 15 కల్లా మనకి కర్రోడు అయితే పిల్లల్ని ఇచ్చేస్తాడు. ఎన్ని అనేది చూసుకోవాలి. దాంతోపాటు మన దగ్గరికి వచ్చిన కొత్త కోడిని కూడా చూపిస్తాను కరెక్ట్గా జనవరి 1 కల్లా. సారీ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు, జస్ట్ చిన్న ఎగ్జైట్మెంట్ కోసం అలా ఆపాను. జనవరి 1 కల్లా కంపల్సరీ దాన్ని చూపిస్తాను. చాలామంది దానికోసం ఎదురు చూస్తున్నారని తెలుసు. ఫ్రెండ్స్, చిన్న మాట తప్పుగా అనుకోవద్దు. లైఫ్లో మనం ఎంత కష్టపడ్డాం అన్నది కాదు ముఖ్యం, ఎంత సంతోషంగా ఉన్నదన్నది ముఖ్యం. ఎందుకంటే మనం ఎంత కష్టపడ్డా దాంతో మనం సంతృప్తిగా లేనప్పుడు, ఇప్పుడు మీరు చూస్తే నా వర్క్ అయితే ఇది కాదు యాక్చువల్, అసలు దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. కానీ లైఫ్లో మనం ఎంత జెన్యూన్గా ఉంటే అన్ని కష్టాలు ఎదురవుతాయి కదా. సో గతంలో మనం అఫీషియల్ వర్క్స్ అన్ని చేస్తున్నాం పెద్ద పెద్దవి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నా గురించి పూర్తిగా కొంతమందికి తెలియదు. సో అవతల వాళ్ళ గురించి ఏమీ తెలుసుకోకుండా ఏదేదో అనేస్తూ ఉంటారు. ఆఫ్టర్ కరోనా కొద్దిగా ఆలోచించాను, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చాయ్ జావి మనం ఏదో సాధించాలనుకుంటే మన మనసు అంగీకరించదు. ఎందుకంటే అవతల వాళ్ళు ఏం చెప్పినా చేయాల్సిందే. సో ఇవన్నీ ఎందుకులే అని చెప్పి నేనే కొద్దిగా ఒక స్టెప్ ముందుకు తీసుకున్నాను. ఇదే ఎందుకు తీసుకున్నాను అని చెప్పి కొంతమందికి డౌట్స్ రావచ్చు. ఫ్రెండ్స్, మనకంటూ సపోర్ట్ ఎవరు లేదు. జెన్యూన్గా సింగిల్గా వెళ్ళాలంటే చాలా కష్టంతో కూడుకుంది. సపోర్ట్ ఉంటే మీరు అన్నట్టు వేరే వేరే రకాలుగా ఆలోచించవచ్చు. నా రూపాయి నేనే కష్టపడి తెచ్చుకొని దాని ద్వారా ముందుకెళ్ళాలి. నిజానికి మనుషుల ద్వారా ఎటువంటి సపోర్ట్ లేదు, కానీ మూగజీవుల ద్వారా వచ్చినాయి. అందుకని వీటిని చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ ఇంత దూరం వచ్చాను. వీటి వల్ల నాకు ఆదాయం అయితే బాగానే ఉంది అని చెప్పి ఓన్లీ వీటి మీదే డిపెండ్ అవ్వలేము. అందుకనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. దీని ద్వారా కూడా కొంత ఆదాయం అయితే వస్తుంది. కొంతమంది అనుకున్నట్టు లక్షల్లో ఏం వచ్చేది ఫ్రెండ్స్, జస్ట్ మనకి వీటి మేత ఖర్చు వరకు సరిపోతుంది. ఏదైనా ఒక సపోర్ట్ ఉండాలి కాబట్టి ఇది ఎంచుకున్నాను. సో నాకైతే సపోర్ట్ ఉంది ఇదే. దీని అంతటి కారణం మీరే ఫ్రెండ్స్. నన్ను ఇంతలాగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి once again thank you friends. ఒంటరిగా కష్టపడేటప్పుడు మొదట్లో చాలా దెబ్బలు అయితే తగులుతాయి. సో అట్లన్నిటిని మనం క్రాస్ చేయగలిగితే తర్వాత చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పుగా తీసుకోవద్దు ఫ్రెండ్స్, నేను ఎవరిని దీంట్లో రమ్మని చెప్పట్లేదు. వారి వారి పరిస్థితిని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ కష్టాన్ని బట్టి ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. సో నేనైతే నాకున్న పరిస్థితులను బట్టి రంగాన్ని ఎంచుకున్నాను. మొదటి నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, ఫస్ట్లో చిన్న కోళ్ళు, I mean నాటు కోళ్ళు అవి తీసుకొచ్చాను. వాటి ద్వారా ఎగ్స్ను చిన్న చిన్న పిల్లలు లేదా పెద్ద సేల్ చేసుకొని వాటి అమౌంట్ ద్వారా ఇంకొద్దిగా పెద్దగా తీసుకొచ్చాను. అదే మన షేర్ ఖాను.
అది డెవలప్ చేసుకొని ఇంకొద్దిగా ముందుకెళ్ళి స్టెప్ తీసుకొని జాగ్రత్తగా ఇంకా పెద్దవి తీసుకొస్తాను. ఇది ఒక ఎయిమ్ పెట్టుకున్నాను అనమాట, ఒక గోల్ కింద. ఒక పనిని చూసి చెప్పడానికి, చేసి చెప్పడానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే చాలా సింపుల్గా మనం చెప్పేయవచ్చు, ఇలాగా పెద్దవి తెచ్చుకో అన్న అదే మాట తన కష్టంతో తన రూపాయితో అలా చేసి చెప్తే చాలా బాగుంటుంది.
అని.
ఎందుకంటే అంత ఈజీ అయితే కాదు, దీంట్లో చాలా హార్డ్ వర్క్ చేయాలి. స్టార్టింగ్లో కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. స్టార్టింగ్ అనే కాదు, మనం జాగ్రత్తగా ఉండకపోతే ఎప్పుడు ఏం జరుగుద్దో కూడా తెలియదు. ఎందుకంటే ఇవి ఎక్కువ మెంబర్స్ ఉంటే మాత్రం కంపల్సరీ కొన్ని డిసీజులు, వైరస్లు అన్నీ అటాక్ అవుతూ ఉంటాయి. అవి వస్తే మనకి టైం ఇవ్వమన్నమాట. విత్ ఇన్ డేస్లోనే, 1 or 2 డేస్లోనే మనకి మొత్తం అన్నీ మాయమైపోతాయి. మన కష్టానికి సరైన ఆలోచన తోడైతే అభివృద్ధి అనేది చాలా బాగుంటుంది ముందు ముందు అని చెప్పి ఒక్కదాని మీదే మనం డిపెండ్ అయ్యి ఉండకూడదు. మన సక్సెస్ని బట్టి ముందు ముందు ఆలోచనలు అనేది ఇంకా మనం అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. పాపం మా వాడికి పిల్లలు ఇంకా ఇవ్వలేదు, అందుకనే చూడండి దిగాలగల కూర్చున్నాడు. వాటి సేఫ్టీ కోసమే జాగ్రత్త చేశాను. ఎందుకంటే మిగతా చిన్నపిల్లలు ఉన్నాయి కదా, వాటి వల్ల ఏంటంటే ఇవి నష్టపోతాయి. I mean అవి దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. అప్పుడు పొడిస్తే అనవసరంగా చిన్నపిల్లలు ఇబ్బంది పడతాయి, అలా మిస్ అయిపోతాం అనమాట మనం. అందుకని జాగ్రత్త చేసి కొద్దిగా పెద్ద అయిన తర్వాత తల్లికైతే అప్పచెప్తాను. ఆల్రెడీ తల్లి పక్కనే ఉంటుంది. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళని చూసి వాళ్ళ తోటల్లో వాళ్ళు పెంచుతూ ఉంటారు కదా, నాకు కూడా అటువంటి ఆలోచన వచ్చి నాకున్న ప్లేస్లోనే చెట్లని, పూల మొక్కలని ఇలాగ అందంగా ఉండేటట్టు పెంచుకొని వాటిల్లో వీటిని తిప్పుకుంటూ ఫీడ్ ఇస్తూ అలాగా పెద్దవి చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో వీటిని ఫ్రీగా వదిలేసాను. బయట అడ్డమైన చెత్త అంతా తినేసి లేనిపోని అన్నీ తెచ్చుకొని ఒకటి కాదు మొత్తం ఎన్ని ఉన్నాయి అన్నీ మిస్ అయిపోయినాయి. సో కొన్ని కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడి తెలుసుకొని జాగ్రత్త పడ్డాను. ఇప్పటికీ కొంతమందికి కొన్ని డౌట్స్ వచ్చి నన్ను అడుగుతూ ఉన్నారు, గురకని చెప్పి, అలాగే చిన్నపిల్లలు మిస్ అయిపోవటం చిన్నప్పుడు, కోడికి పేలు పడటం లాంటివి అడుగుతూ ఉన్నారనమాట. సో డెఫినెట్గా నేను వీటి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేనైతే ఎటువంటి మందులు వాడను, నేను ఎలా పెంచుతున్నాను, వాటి నుంచి ఎలా క్లియర్ అవుతున్నాను అనేది మాత్రం చెప్తాను. ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య రాకుండా మనం చూసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్క విషయం మాత్రం కరెక్ట్గా చెప్తాను, మన పని మనం చేసుకుంటేనే సంతృప్తిగా ఉంటుంది. వేరే వాళ్ళకి అప్పచెప్పినా లేకపోతే మనం వేరే వేరే పనులు చూసుకున్నా వీటిల్లో ముందుకు రావడం చాలా కష్టం. So be hard work and be careful.
Okay friends, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైల్, బాయ్ బాయ్.